నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ, జార్ఖండ్, పాండిచేరి రాష్ట్రాల గవర్నర్ శ్రీ సిపి రాధాకృష్ణన్కి ఘన స్వాగతం పలికిన కోలా ఆనంద్. తిరుపతి తిరుమల శ్రీవారి దర్శనం కోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంనకు చేరుకున్న తెలంగాణ, జార్ఖండ్ మరియు పాండిచేరి రాష్ట్రాల గవర్నర్ శ్రీ సిపి రాధాకృష్ణన్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర secretary, Srikalahasti assembly party convener Kola Anand ఘనంగా స్వాగతం పలికారు.